అందరికీ నమస్కారం. నా పేరు లాస్య. నేను ఓహో ఓహో వసంతమా అనే లలిత గీతం పాడబోతున్నాను. రచన శ్రీ చైతన్య ప్రసాద్ గారు. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృతంతమ, సుమ బాల పరిమళ విలాసమా. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృతంతమ, సుమ బాల పరిమళ విలాసమా. వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, వీచిన తెమ్మెర ఊసులలో కలబోసిన వలపుల గుసగుసలో, రాచిలుకమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో, రాచిలుకమ్మల కిలకిలలో రసవీచికలెగసే స్వరధునులో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృతంతమ, సుమ బాల పరిమళ విలాసమా. వెన్నెల కురిసిన రాత్రిలో కనుసన్న జాజిపు జాతరలో, వెన్నెల కురిసిన రాత్రిలో కనుసన్న జాజిపు జాతరలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో, జుమ్మను తుమ్మెద పదములలో ఏ కొమ్మల కమ్మని కథనాలో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృతంతమ, సుమ బాల పరిమళ విలాసమా. ఆముని ముని వాకిటలో సుమ భామిని ఘుమ ఘుమ లాస్యములో, ఆముని ముని వాకిటలో సుమ భామిని ఘుమ ఘుమ లాస్యములో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో, కన్నుల అమృత జల్లులలో విరజిమ్మిన తేనెల వెల్లువలో. ఓహో ఓహో వసంతమా, నవమోహన జీవన వికాసమా, భావుక పులకిత హృతంతమ, సుమ బాల పరిమళ విలాసమా, సుమ బాల పరిమళ విలాసమా, సుమ బాల పరిమళ విలాసమా. ధన్యవాదాలు.